ఫ్రెండ్స్, 14వ తారీఖు 6వ నెల 2024 శుక్రవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ముందుగా నిన్నటి న్యూస్ పేపర్లో రెండు మిస్టేకులు చెప్పడం జరిగింది. ఆ మిస్టేక్స్ ఒకసారి గమనించండి. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇందులో ఈ 4 సార్లు ఏ ఏ సంవత్సరాలు అన్నది చెప్పడం జరిగింది. 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. తర్వాత 1999లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పనిచేయడం జరిగింది. తర్వాత 2019 అని చెప్పాను, 2019 కాదు, సారీ క్షమించండి, 2014. 2014లో మూడోసారి నవ్య ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది ప్రమాణ స్వీకారం. తర్వాత 2024. ఈ మిస్టేక్ని ఒకసారి కరెక్ట్ చేసుకోండి. తర్వాత అరుణాచల్ ప్రదేశ్ సీఎంగా మళ్ళీ పెమకండు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇందులో మిస్టేకు అరుణాచల్ ప్రదేశ్ సీఎంగా పెమకండు రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని అడిగాను. రెండోసారి కాదు, మూడవసారి. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా పెమకండు వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈ రెండు మిస్టేక్స్ కరెక్ట్ చేసుకోండి. జోడు గుర్రాలుగా సంక్షేమము అభివృద్ధి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయి. తర్వాత భారతదేశం కేంద్ర ప్రభుత్వం 2047 కల్లా భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని చెప్పి కొత్త ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి సంక్షేమం అభివృద్ధి కూడా రెండు సమానంగా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో 2047 కల్లా భారత్ అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలంటే ప్రజల తలసరి ఆదాయం $13,205 పెరగాలి. రూపాయి విలువ క్షీణతను దృష్టిలో పెట్టుకుని అది $15,000 చేరాలి. 2047 కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అంటే భారతదేశం యొక్క ప్రజల తలసరి ఆదాయం ఎంత, ఎన్ని వేల డాలర్లకు పెరగాలి అని అడుగుతాడు క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి $15,000. రూపాయి యొక్క క్షీణతని దృష్టిలో పెట్టుకుని అయితే $15,000. ఈ రూపాయి యొక్క క్షీణతని దృష్టిలో పెట్టుకోకుండా ఉంటే $13,205 ఇంపార్టెంట్. ఇందులో ప్రపంచంలో ప్రస్తుతం భారతదేశం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. 5 నుంచి త్వరలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారాలని చెప్పి చేరాలని చెప్పి భారత్ ప్రయత్నిస్తుంది. అయితే తలసరి ఆదాయం రీత్యా ప్రపంచంలో 180 దేశాల జాబితాను తీసుకున్నట్లయితే భారతదేశం యొక్క స్థానం 138వ స్థానం. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 1990లో చూసుకున్నట్లయితే భారత్ చైనా యొక్క తలసరి ఆదాయం ఒకే స్థాయిలో ఉండేవి. కానీ ప్రజెంట్ $12,000 తలసరి ఆదాయంతో చైనా 71వ స్థానంలో ఉంటే భారతదేశం యొక్క తలసరి ఆదాయం $2,600తో 138వ స్థానంలో ఉంది, గుర్తుపెట్టుకోండి. భారతదేశం యొక్క తలసరి ఆదాయం ఎంత అని అడిగితే ప్రజెంటు డాలర్లలో $2,600. స్విస్ సదస్సుకు భారత్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది ఉక్రెయిన్ రష్యా యొక్క యుద్ధానికి సంబంధించి ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు ఈ నెల 15 నుంచి 16వ తేదీలో స్విట్జర్లాండ్లో ఒక కీలక సదస్సుని నిర్వహిస్తున్నారు. ఈ సదస్సుకు భారతదేశం కూడా వెళ్ళటం జరుగుతుంది. క్వశ్చన్ అడుగుతాడు, ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం ఏ దేశంలో కీలక సదస్సుని నిర్వహించడం జరిగింది అని అడుగుతాడు. జూన్ 15, 16 తేదీల్లో స్విట్జర్లాండ్లోని ఈ సదస్సుని, కీలక సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. ఇంపార్టెంట్. ఈ సదస్సుకి ప్రపంచంలోని 90 దేశాలు, ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ సంస్థలు కూడా పాల్గొనడం జరుగుతుంది. సామాన్యుడి విమానమే లక్ష్యము అని చెప్పి పౌర విమానయాన శాఖ మంత్రి తెలపడం జరిగింది. ఇక్కడ పౌర విమానయాన శాఖ మంత్రి, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి పేరు ఇవ్వడం జరిగింది, రామ్మోహన్ నాయుడు, తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీ. నిరాడంబరంగా బాధ్యతలు చేపట్టిన పెమ్మసాని అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఎంపీ ఇతను. కేంద్రంలో ఏ మినిస్టర్ కింద పదవి ప్రమాణ స్వీకారం చేశారు అని అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇక్కడ కేంద్ర రక్షణ శాఖ మంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి పేరు రాజ్నాథ్ సింగ్. ఏపీపీఎస్సిని ప్రక్షాళన చేస్తారా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. Present APPSC Andhra Pradesh public service commission యొక్క చైర్మన్ ఎవరు అని అంటే గౌతమ్ సవాంగ్. ఉక్రెయిన్కు 4.17 లక్షల కోట్ల రుణం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇంపార్టెంట్. ఇటీవల కాలంలోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భాగంగా ఉక్రెయిన్కి G7 దేశాలు మద్దతు ఉంది. ఈ G7 దేశాలు కలిసి ఉక్రెయిన్కి కీలక ప్యాకేజీని అందించడం జరిగింది. అది ఎంత అని అంటే 4.17 లక్షల కోట్ల రుణం. ఇక్కడ చూడండి, రష్యాతో యుద్ధంలో భీకరంగా పోరాడుతున్న ఉక్రెయిన్కు మరింత అండగా నిలిచేందుకు G7 దేశాలు ముందుకొచ్చాయి. ఆ దేశానికి 4.17 లక్షల కోట్లు డాలర్లలో 5,000 కోట్ల డాలర్లు రుణ ప్యాకేజీని అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో ఉక్రెయిన్కి క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో ఉక్రెయిన్కి G7 దేశాలు ఎంత రుణ ప్యాకేజీని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి అని అడుగుతాడు. 4.17 లక్షల కోట్లు డాలర్లు 5,000 కోట్ల డాలర్లు. Important point. G7 దేశాలు అంటే ఏ ఏ దేశాలు ఉంటాయి అని అడుగుతాడు. G7లో Canada, France, Germany, Italy, Japan, Britain, America సభ్య దేశాలు ఉంటాయి. ఇందులో ప్రతి దేశం యొక్క అధ్యక్షులు, ప్రధానమంత్రి పేర్లు ఒకసారి చూడండి. కెనడా యొక్క అధ్యక్షుడి పేరు జస్టిన్ ట్రూడో, ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడి పేరు ఇమాన్యుయల్ మెక్రాన్, జర్మనీకి వైస్ ఛాన్సలర్ ఉంటాడు. జర్మనీ యొక్క వైస్ ఛాన్సలర్ రాబర్ట్ హెబెక్, ఇటలీ యొక్క ప్రధానమంత్రి పేరు జార్జియా మెలోని. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. జపాన్ యొక్క ప్రధాని ఫుమియో కిషిదా. బ్రిటన్ ప్రధాని రిషి సునాక్. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు G7 యొక్క అధ్యక్షులు, ప్రధానమంత్రులు ఇంపార్టెంట్. అదేవిధంగా ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు జెలెన్స్కీ. ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడి పేరు జెలెన్స్కీ. అదేవిధంగా రష్యా యొక్క అధ్యక్షుడి పేరు వ్లాదిమిర్ పుతిన్. 2024 G7 సదస్సు యొక్క శిఖరాగ్ర సదస్సు ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు. అట్టహాసంగా శిఖరాగ్ర సదస్సు ప్రారంభము. G7 యొక్క శిఖరాగ్ర సదస్సు ఇటలీలోని అపులియా ప్రాంతంలోని విలాసవంతమైన బార్గో ఇగ్నాజియా అనే రిసార్ట్లో గురువారం అట్టహాసంగా ప్రారంభమైంది. ఇంపార్టెంట్. G7 శిఖరాగ్ర సదస్సు 2024 ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు. ఇటలీ. నగరం పేరు కూడా, ప్రాంతం పేరు కూడా గుర్తుపెట్టుకోండి, అపులియా. ఈ G7 శిఖరాగ్ర సదస్సును ఉద్దేశించి మొట్టమొదటిసారిగా పోపు ప్రసంగించడం జరుగుతుంది. ప్రజెంట్ పోప్ ఎవరు అని అంటే పోప్ ఫ్రాన్సిస్. పోపు ఫ్రాన్సిస్ గుర్తుపెట్టుకోండి. జాతీయ భద్రతా సలహాదారుడిగా అజిత్ దోవల్ పునర్నియామకం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జాతీయ భద్రతా సలహాదారుడిగా విశ్రాంత IPS అధికారి అజిత్ దోవల్ను కేంద్ర ప్రభుత్వం గురువారం మరోసారి నియమించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, జాతీయ భద్రతా సలహాదారుడు ఎవరు అని అడుగుతాడు. NSIA, national security officer ఎవరు అని అంటే అజిత్ దోవల్. అదేవిధంగా ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శిగా పీకే మిశ్రాను కూడా నియమించడం జరిగింది. ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శిగా ఎవరు ఇటీవల కాలంలో నియమించడం జరిగింది అని అడుగుతాడు, పీకే మిశ్రా. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే కిక్కెక్కించే కిక్కు నేటి నుంచే యూరో కప్పు అని చెప్పి, ఫుట్బాల్ కప్పు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. యూరో కప్పు ఏ ఖండంలో ఛాంపియన్ దేశాలకు నిర్వహిస్తారు అని అడుగుతాడు. ఐరోపా ఖండంలో నిర్వహించేటటువంటి ఫుట్బాల్ కప్పు యూరో కప్పు. ఇది 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించేటటువంటి ట్రోఫీ. 2024 యూరో కప్పు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అడుగుతాడు. జర్మనీ దేశం ఆతిథ్యం ఇస్తుంది. ఇందులో ఎన్ని జట్లు పాల్గొంటున్నాయి అని అంటే 24 జట్లు పాల్గొంటున్నాయి. ఇది ఎన్నో యూరో కప్పు అని అడుగుతాడు. 17వ యూరో కప్పు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుందంటే జూన్ 14 నుంచి జూలై 14 వరకు మొత్తం 51 మ్యాచ్లు నిర్వహించడం జరుగుతుంది. చివరికి ఏ సంవత్సరంలో నిర్వహించారు యూరో కప్ అంటే 2020లో జరగాల్సిన ట్రోఫీ 2021లో నిర్వహించారు. 2021లో నిర్వహించినటువంటి యూరో కప్పు విజేత ఇటలీ. వింబుల్డన్కు నాదల్ దూరం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ప్రజెంట్ వింబుల్డన్ ట్రోఫీ ప్రారంభమవుతుంది. ఈ వింబుల్డన్ ట్రోఫీ ప్రజెంట్ ప్రైజ్ మనీని పెంచడం జరిగింది. టెన్నిస్ చరిత్రలో ప్రతిష్టాత్మక టోర్నీ వింబుల్డన్ ప్రైజ్ మనీ భారీగా పెరిగింది. ఇకపై ఈ గ్రాండ్ స్లామ్కి ప్రైజ్ మనీ మొత్తం total doubles, singles, mixed doubles వీళ్ళందరికీ కలిపి 533 కోట్ల నగదు బహుమతిని కేటాయించడం జరిగింది నిర్వాహకులు.
సింగిల్స్ విజేత వింబుల్డన్ ప్రైజ్ మనీ ఎంత అంటే 28 కోట్లు, రన్నరప్కి 14 కోట్లు దక్కుతాయి. ప్రైజ్ మనీ కూడా ఒక్కొక్కసారి క్వశ్చన్ అడగడం జరుగుతుంది. Wimbledon present prize money singles విజేత ప్రైజ్ మనీ ఎంత అంటే 28 కోట్లు. రన్నరప్గా సింగిల్స్ నిలిచినటువంటి క్రీడాకారుడికి ఎంత అంటే 14 కోట్లు. టోటల్ వింబుల్డన్ ప్రైజ్ మనీ ఎంత అంటే 533 కోట్లు. ఇంపార్టెంట్ ఇది. ప్రజెంట్ పురుషుల T20 ప్రపంచ కప్ జరుగుతుంది క్రికెట్లోనే. ఇందులో ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయంటే 20 దేశాలు పాల్గొంటున్నాయి. యుఎస్ఏ మరియు వెస్టిండీస్ రెండు దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది 2024 T20 ప్రపంచ కప్కి. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుంది అంటే జూన్ 2 నుంచి జూన్ 29 వరకు ఈ ప్రపంచ కప్ జరుగుతుంది.